హుహు.
మొట్టమొదలు గోరింటాకు తీయగానే దాన్ని నూరగానే ఒక 5 ముత్తైదులకు ఇచ్చి వస్తారు మొట్టమొదలు. వాళ్ళని పెట్టుకోమని చెప్పేసి తప్పకుండా ఇచ్చి వస్తారనమాట.
అవునా? ఎందుకనమ్మా అట్లా?
అది ఎందుకు అంటే అది శుభ లక్షణమైనటువంటిది కనుక మంచి మంగళప్రదమైనటువంటిది అని చెప్పేసి ఇస్తారు.
హ్మ్.
అట్లా ఇచ్చినటువంటి దాంట్లో కాళ్లకు పాదాలకు పెట్టుకుంటారు. పగుళ్లకు వేడిని తీసుకునేటువంటి గుణం దీంట్లో ఉందన్నమాట.
హ్మ్.
తర్వాత చిన్న చిన్న గోటీలాగా చేసి చిన్నపిల్లలకు మింగడానికి ఇస్తారు. నులి పురుగులు లోపల ఇంకేదన్నా ఉంటే వాటిని కూడా చంపేటువంటి గుణం, చేదు గుణం. అసలు మీరు ఆకునమలి చూస్తే చేదు ఉంటుంది, వేపాకులాగా ఉంటుంది.
అవును. అవును.
అందుకని చేదు గుణం ఏం చేస్తుందంటే లోపల ఉన్నటువంటి పురుగు ఏదన్నా చిన్నపిల్లలకు తిండి ద్వారా దాని ద్వారా వస్తే మట్టిలో ఆడుతుంటారు, చేస్తుంటారు, నీళ్ళల్లో వస్తుంది. అందుకని అవి పోవడానికి అని చెప్పేసి కొంతమంది ఇంకా దీర్ఘకాలికమైనటువంటి ఏదన్నా వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే దాన్ని రసంలాగా చేసుకొని వారానికి ఒక రోజు, 10 రోజులకు ఒకసారి దాన్ని తాగుతుంటారు. ఒక స్పూను తాగితే దాని వలన కూడా చర్మ వ్యాధులు అలాంటివి రాకుండా ఉంటాయి.
అవునా? హ్మ్. హుహుహుహు.
అందుకని చెప్పేసి గోరింటాకు యొక్క ప్రసిద్ధి ఏంటంటే మనము ఆ గోళ్ళకు పెట్టుకోవడం, తర్వాత మిగతా వాళ్ళకు కూడా మనం కొంత ఇవ్వడం, షేర్ చేయడం, తర్వాత కాళ్ళకు పెట్టుకోవడం, పాదాల గోర్ల నుండి కూడా మనకు పైకి వస్తుంది కాబట్టి ఆ గోర్లకు మొట్టమొదలు పెట్టుకోవడం.
ఇవ్వటం.
మనకు వచ్చే వ్రతాలు శ్రావణ మాసం ఆషాఢ మాసం చేసుకునేటువంటి వాటిలలో వర్షంలో తిరుగుతుంటాం కాబట్టి మొట్టమొదలు పసుపు పూసుకోవడం. పసుపులో కూడా ఎన్నో రకాలైనటువంటి పోషక ఇవి యాంటీబయాటిక్ ఉంటుంది.
అవును. యాంటీబయోటిక్స్.